అందరికీ నమస్కారం. ఈ శరీరం పేరు సురేష్. మంచి విషయాలు తెలుసుకునే కార్యక్రమం భాగంగా ఈరోజు మనకు ఒక చిన్న ఇది అనుమానం ఉంటుంది. అది ఎట్లా అంటే, శోభనం గదిలోకి వెళ్ళిన తర్వాత ఏమేమి పెట్టేస్తా ఉంటారు, ఆ సిస్టమే డిఫరెంట్ అయిపోతుంది. చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, సార్ ఇప్పుడు నాకేం మూడ్ రావట్లేదండి, లేకపోతే అసలు తెలియట్లేదండి, ఏం చేయాలో తెలియట్లేదు, అసలు దాని మీద విరక్తి అయిపోతుంది అని చెప్పి అన్నప్పుడు నేను జనరల్ ప్రశ్న వేసాను. పెళ్ళి అయిందంటే అయ్యింది అంటారు. అయిన తర్వాత ఏమవుతుందంటే, సార్ అది 3 రోజులు అయ్యింది అండి. ఆ టైంలో మరి నీకు ఎలా ఉంది అంటే, అప్పుడు వేరే సార్ ఇప్పుడు వేరే సార్ అంటే, అంటే ఎందుకు వేరే అయిందో ఇప్పుడు మాట్లాడుకుందాం. అంటే శోభనం గది అనేటప్పుడు ఆ పడక గది ఎలా ఉండాలనేది కామశాస్త్రంలో ఎప్పుడో చెప్తాడు. నిజానికి చెప్పుకోవాలనుకుంటే చిలకలతో కూడిన మంచాలంట, లేకపోతే దానికి విడుతులు అని చెప్పాను. ఒక పక్క వీణ ఉండాలి, ఒక పక్కన కాళ్ళు తొట్టు ఉండాలి, ఇంకో మరో ఇద్దరు కలిసి స్నానం చేసే తొట్టెలు అన్నీ ఉండేవి. ఇంకా చేసుకుంటే ధూపం ఎక్కడ పెట్టుకుండాలి, ఇంకా ఇలాంటివి ఉండేవి. కానీ సాలి పురుగులు, జిల్లే పురుగులు, ఏమంటారు దాన్ని, బొద్దింకలు అని చెప్పేసి, ఇంకా అక్కడే విడిచిన బట్టలు ఏవైతే ఉన్నాయో పాత బట్టలు, లుంగీలు, టవల్స్ ఆరేసుకొని, ఇది కాదు. బెడ్రూమ్ అనే సిస్టమ్ ఏంటంటే ఒక ప్రశాంతత ఉండాల్సిన సిస్టమ్. అలాంటి సిస్టమ్ కాస్త ఈ మొత్తం అంతా పాడు చేస్తారు. ఒక్కసారి ఊహించుకోమన్నా అతనికి, సో నీకు ఒక శోభనం గది ఫస్ట్ నైట్ నాడు ఎలా రూమ్ ఎలా ఉంది అంటే, అప్పుడు నీట్గా ఉందండి, ఎప్పుడు నీటి కొత్త బట్ట వేశారు, నేను బట్టలు మార్చుకున్నా, మంచి పట్టు వస్త్రాలు ఇచ్చారు, లేకపోతే కాటన్ బట్టలు ఇచ్చారు, ఎక్కడ కూడా హార్డ్గా ఉన్న కలర్స్ లేవు, ఆ కలర్స్ లోపల ఉండేవి, న్యాచురల్గా కలర్స్ ఉండేవి, ధూపాలు పెట్టుకున్నారు, పువ్వులు అంటే మంచి సుగంధాలు వచ్చిన పువ్వులు పెట్టారు, ఇబ్బంది కూడని అంటే ఎక్కువ నెయ్యితో కూడిన వస్తువులు పెట్టేవారు, అంటే కారాలు మిర్చీలు అలాంటివి ఏం పెట్టకుండా హాయిగా ఉండేది. అంటే తింటే జారిపోయేవి. ఒక మైసూరు పాకులు కానీ, ఒక లడ్డూలు కానీ, పాలు కానీ, జాంగ్రీలు కానీ ఇవన్నీ పెట్టేవాడు. ఇవన్నీ ఏంటంటే మరీ ఎక్కువ ఇబ్బంది పెట్టేవారు కాదు, శరీరానికి బాగా ఎక్కువ తీపి ఉండేది కాదు, ఎక్కువ కారం ఉండేవి కావు, అలాంటివి పెట్టేవారు. అంటే తేలికపాటి శరీరం. రెండోది అందరూ పుష్ చేస్తుంటారు, ఒక క్రీడ గురించి ఆడుకోరా అని చెప్పేసి ఇద్దరిని పుష్ చేస్తుంటారు, అంటే దాంట్లో ఇబ్బంది పెట్టి అనే ఉండవు. రెండోది ఆ ఎన్విరాన్మెంట్ కూడా పాత బట్టలు ఉండేవి కావు, మంచి బట్టలు నీట్గా పెట్టుకుంటారు. ఎందుకు మరి మీ బెడ్రూమ్ లేదు, అలా ఉందా నీ బెడ్రూమ్, మార్చుకోండి అన్నాను. సో మార్చుకోండి. ఎప్పుడైతే మనకి ఫ్రీ అంటే ఒక కావాలి, ఒక శరీరం కోరుకుంటుంది, ఒక క్రీడ కోరుకుంటుంది, ఒక కామం కోరుకుంటుంది, ఆ టైంలో ఏం చేయాలి, శుభ్రపరాలి, శరీరం శుభ్రం ఉండాలి, అయిపోయింది. తర్వాత బట్ట శుభ్రం ఉంది, అప్పుడు కూడా మంచి బట్టలు వేసుకున్నాం, మంచి కాటన్ వస్త్రాలు, నీకు నచ్చింది కూడా కలర్ అడగాలి ఆవిడ కూడా, అమ్మ నాకు ఈ కలర్ అంటే నచ్చుతుంది. ఎందుకంటే ఒక శృంగారంలో మగవాడి తలగా ఎక్కువ పాత్ర అనేది చాలా ఎక్కువ ఉంటుంది. అండ్ ఆడవారి పాత్ర లేదని కాదు, ఆడవారి పాత్ర ఏంటంటే దాన్ని అనుభవిస్తూ ఉంటారు అందుకే. సో అక్కడ ఏం జరుగుతుందంటే వాళ్ళ లోపల రసాలు ఊరుతూ ఉండాలి. రసాలు ఊరాలి అంటే మగవాడి తాలూకా శరీరం, మగవాడి తాలూకు స్పర్శ, మగవాడి తాలూకు మాట అన్నీ అక్కడ జరుగుతూ ఉన్నప్పుడు ఆవిడ ఒక తన్మయం చేస్తాడు, వీడు యోగి తత్వంలో మొత్తం మెడిటేషన్ జరుగుతూ ఉంటుంది. అట్లాంటి సిస్టమ్ చూపించాలి. కానీ ఇప్పుడు ఏముందా, లేవు. మొత్తం ఎక్కడ పడితే అక్కడ హడావిడి అయిపోయింది. ఎవడు ఎటు పక్క వస్తాడో తెలియదు, కెమెరాలు పెడతా ఉంటారు, లేకపోతే అదేదో యుద్ధంకి వెళ్తున్నప్పుడు నన్ను వీడియోలు తీయ అన్నట్టు చూపిస్తూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే దృష్టి అంతా అక్కడికి వెళ్ళిపోతుంది, శరీరం మీద లేదు. ఎదురుగా ఉన్న శరీరం మీద లేకుండా దృష్టి అంతా అక్కడికి వెళ్ళిపోయి నేను ఇంకా బాగా చేస్తున్నాను. ఒక క్రికెట్ ఆడుతున్నాడు, ఎలా ఆడతాడంటే హాయిగా బాల్ వచ్చినప్పుడు ఆడుతూ ఉంటాడు, ఫీల్డ్లో కూర్చుంటాడు. ఎవడో నాకు కెమెరా తీస్తాడని పోజులు ఇస్తాడా? ఇవ్వడు. అప్పుడేమవుతుంది, దృష్టి మళ్ళీపోవడం వల్ల ఆటోమేటిక్గా హార్మోన్స్ అనేది ఇబ్బంది పడతాయి. ఇది అక్కడ చెప్పింది ఏంటంటే ఆ మార్పుల కోసం అక్కడ ఏం చెప్పినాడు, ఆ కామశాస్త్రాలు ఏం చెప్పాడు, బెడ్రూమ్లో ఉండాల్సింది ఏంటంటే ఒక వీణ ఉండాలి. వీణ ఏం చేస్తుంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనసుని మారుస్తూ ఉండాలి. ఆ తీగల తలగ వైబ్రేషన్ కానీ అక్కడ గంటలు పెట్టి డబ్బులు పెట్టి పెట్టమనిలే, వీణ పెట్టారు. సో ఆవిడ కానీ వాయించుతున్నప్పుడు ఏమవుతుందంటే శరీరం మెల్లగా తన్మయం చెందుతుంటుంది. అదే మళ్ళీ ఫ్లూట్ కూడా బాగుంటుంది కానీ ఫ్లూట్ చేస్తే అలిసిపోతాం, ఊపిరితిత్తులు బాగా అలిసిపోవాల్సి వస్తుంది. అందుకు ఫ్లూట్ పెట్టలే, వీణే పెట్టారు. ఇంకోటి ఏంటంటే అక్కడ కాలు కడుక్కునేది, ఇద్దరు హాయిగా కాలు కడుక్కునే ఒక తొట్టే, ఇద్దరు కలిపి స్నానం చేసుకునే ఒక తొట్టె. అంటే రతి జరిగిపోయిన తర్వాత కూడా క్లీనింగ్ పెట్టుకోవడానికి అని పెట్టుకున్నారు. అంటే ఇలాంటివన్నీ ఎందుకు లేవు అంటే ఈ రోజుల్లో కంప్రెస్ అయిపోయింది. 10x10 అని చిన్న దీంట్లో తెచ్చుకున్నాం. ఇంకా చెప్పుకుంటే ఆ పువ్వులు పందిరిళ్ళు ఎక్కడ లేవు, ఎందుకంటే పక్క వాడికి ఇబ్బంది పడుతుందని మొత్తం అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసి మొత్తం మారిపోయింది. సో ఎందుకు ఇప్పుడు మనం అది తయారు చేసుకున్న కొన్ని కోట్లు కావాలి అంతపాటి ఇల్లులు తయారు చేయాలంటే. పూర్వకాలంలో నీట్గా జరిగిపోయే. రెండోది ఆ కాంపౌండ్ అనేది చాలా ప్రశాంతంగా ఉండేది, ఒక బెడ్రూమ్ అనేది. మన బెడ్రూమ్లో ఏం చేస్తున్నాం, మొత్తం అన్నీ పట్టేస్తున్నాం కాబట్టి వీలైనంత వరకు బెడ్రూమ్లో బట్టలు దూరం చేయండి. పాత బట్టలు, కొత్త బట్టలు ఎలాగే ఇస్త్రీ బట్టలు ఏమైనా పెట్టుకుంటే పర్లేదు, ఈ పాత బట్టలు అన్నీ దూరం చేసుకుంటే అది నిత్యం శోభనంగా ఎదురవుతుంది, ఏదైతే పడక. సో ప్రిపరేషన్ ఏదైతే ఉందో అది అందరికీ తెలుసు, ఆడవాళ్ళకి మగవాళ్ళకి. ఆ కొంటితనం వల్ల లేకపోతే ఆ శృంగారం వల్ల ఏవైతే ఉందో కొంటితనం వల్ల తెలిసిపోతుంటుంది. అది తెలుసుకోకూడదు, ఏదో నేను చింపేస్తా చీరేస్తా అన్నట్టు ఉండకూడకుండా హాయిగా ఇద్దరు కలిపి ఒక తన్మయం చేతి మోక్షంకు దారి తీసేటట్టు ఉంటుంది. మోక్షం అంటే శరీరం మీద స్పృహ అంతా కోల్పోయి మొత్తం అంతా బాడీ అంతా ఏమవుతుంది, తేలికపాటి ఇది జరుగుతుంది. అది ఎప్పుడు జరుగుతుంది? కేవలం కామంలో జరుగుతుంది అని చెప్పేసి శాస్త్రం చెప్తా ఉంది. ఒక మనిషి అలిసిపోయి ఏదో ట్యాబ్లెట్లు వేసుకుని నిద్ర పడుకునేది వేరే, శరీరం అలిసిపోయిన తర్వాత సుఖపడింది వేరే.
మరి
చూడండి, బాగా ఎక్కువ నడుస్తూ ఉంటాడు, నడిచినప్పుడు వచ్చేస్తుంటుంది. ఇంకా
ఇప్పుడు పడక గదిలో మల్లెపూలకి గల ప్రత్యేక ఏమన్నా ప్రాధాన్యత ఉందా?
ఒక్క మల్లెపూలని మనం చెప్పలేం.
అంటే ఎక్కువ మల్లెపూలే వాడతారు కదా, దాని వెనక మర్మం ఏంటి?
మల్లె అంటే అది ఘాటైన స్మెల్ కాదు, అన్ని సీజన్లో దొరకదు, కొన్ని సీజన్లో దొరుకుతుంది. ఆ సీజన్ తగ్గట్టు పెట్టి ఇప్పుడు ఆషాఢ మాసం వచ్చింది, మల్లెపూల రేట్లు చాలా ఎక్కువ అయిపోతాయి, ఎందుకంటే పంట ఉండదు. సో అప్పుడు ఏమవుతుంది, ముందు వచ్చే ఏదైతే ఎండాకాలం ఉంటుందో అప్పుడు మాత్రం మల్లెపూలు దొరుకుతాయి. ఘాటైన వాసన వల్ల ఏమవుతుంది, శరీరం ఆటోమేటిక్గా మత్తుకు వెళ్ళిపోతుంది, అందుకని కాదు. సో ఎప్పుడైతే ముక్కుకు ఘాటు ఎక్కువ పడింది అనుకోండి, అదే స్ప్రే కొట్టామనుకోండి, ఏదైనా జాస్మిన్ స్ప్రే కొట్టామనుకోండి, అంత ఉండదు. మల్లెపూలు ఏంటంటే మెత్తదనంతో కూడా మెత్తదనం ఉంటుంది, అదేవిధంగా ఘాటు కూడా మంచిగా నీట్గా వెళ్తారు. సంపెంగలకు పెడతారు, రోజెస్ పెడతారు, మల్లెలు పెట్టుకుంటారు. ఏవైతే సుతిమెత్తగా ఉండాలి. అది మరి మొగల పువ్వులు పెట్టే సిస్టమ్ కాకుండా సుతిమెత్తగా ఉండే సిస్టంలో పెట్టుకొని శరీరాన్ని మెత్తదనం, అంటే ఆ మెత్తదనంతో కూడిన వాసన ఎప్పుడైతే దొరుకుతుందో శరీరం ఆటోమేటిక్గా తన్మయం చెందుతుంది. రెండో విధంగా అదే అటుపక్క శరీరాన్ని కూడా హాయి మళ్ళీ నీట్గా స్నానాలు చేసేవారు. స్నానం చేయడం వల్ల ఏమవుతుందంటే శరీరంలో తాపం తగ్గుతుంది, వేడి తగ్గడం వల్ల శృంగారం ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుందని చెప్తుంటారు. ఇంకా వాళ్ళకి తినే తిండి కూడా అంటే బిఫోర్ గోయింగ్ టు మేటింగ్ అనమాట. శరీరం ఎప్పుడైతే శృంగారం కోరుకుంటున్నప్పుడు వాళ్ళకి ఎక్కువగా తినిపించేవారు కాదు, అంటే మసాలా ఫుడ్లు తినిపించేవారు కాదు. పప్పు మినపప్పులతో కూడింది, మినపిండితో కూడింది అలాంటి పదార్థాలు పెట్టేవారు. కానీ హెవీగా మసాలాలు, కారపొడులు ఇట్లాంటివి పెట్టుకునేవారు కాదు. సో దానివల్ల శరీరం ఏమవుతుంది, మెల్లగా ఒక కామ్ డౌన్ అవుతుంది. సో రెండోది, ఇటు హడావిడిగా చేసేసే విధానం నుంచి వాళ్ళు మెల్లగా ఒక కఫం కూడుకున్న అబ్బాయిని తయారు చేసేవారు. అమ్మాయిని ఏంటంటే కఫం నుంచి పిత్తానికి రెడీ చేసేవారు. అమ్మాయికి ముందే చెప్పేవారు, రెచ్చగొట్టేవారు, ఇట్లా ఉంటుంది అట్లా ఉంటుంది అని. పాతగా వాళ్ళ అత్త కానీ లేకపోతే వాళ్ళ అక్క కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రెచ్చగొడతా ఉంటారు. ఇంకా
గురూజీ, మీరు చెప్తున్నారు ఇప్పుడు మసాలాలు ఇవి తినకూడదు, కానీ మనం జనరల్గా ఉప్పు కారం తిన్న బాడీ ఆగలేకపోతుంది అనే డైలాగ్ వింటుంటాం.
అవును,
మరి మీరు పూర్తిగా వ్యతిరేకంగా చెప్తున్నారు.
ఒకటి ఆలోచన మారిపోతుంది. ఒక శృంగారం అనేది 10 నిమిషాలు జరిగేది కాదు, గంటల తరబడి జరగాలి. రెండు అంటే రాత్రికి రెండో పూట అంటారు, జామ్ అంటే 1 గంట నుంచి 3 మధ్యలో ఏదైతే ఉందో ఆ టైంలో శృంగారం బాగా ఎక్కువ జరుగుతుంటుంది. ఏదో హడావిడిగా చేసుకుంటే అంటే కొన్ని రకాల వనస్పతులు ఉన్నాయి, అవి ఏమవుతుందంటే శరీరానికి ఇమీడియట్గా వేడి కురిపిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెల్ల ఉల్లిపాయలు అంటారు, ఉల్లి చేసిన వేలు తల్లి చేయదు అంటారు, అంటే శరీరాన్ని వేడిని పెంచుతూ ఉంటుంది. ఇట్లాంటివన్నీ ఉండేవి. ఇంకా స్టెరాయిడ్స్ కొన్ని తాలూకా మదన కామాక్షి అని చెప్పేసి అంటారు, అదొక జడిబూటి, దానివల్ల కానీ ఊర పిచ్చుకలు అంటారు, అవి కూడా తినడం వల్ల శరీరంలో కామోద్రేకం పెరుగుతుంది. ఒక్కొక్క ధాతువులో కామ పెంచే విధానం ఉంటుంది. ఇప్పుడు దానికి వేసుకునే మసాలా బట్టి పెరుగుతూ ఉంటుంది, అది స్వల్పం కొంచెం కాలం పాటు. కానీ ఇందాక నేను అంటుంది పొట్టలో ఒక రకమైన గ్యాసులు వచ్చినా మంటలు వచ్చినా ఆ టైంలో శృంగారం అనేది ఎక్కువసేపు జరగదు. అంటే యుద్ధంకి వెళ్ళేవాడు వేరే, ఒక సరసానికి వెళ్ళేవాడు వేరే. సో సరసంకి వెళ్ళినవాడు ఎలా కత్తులు కటార్లు పట్టుకొని మంచిగా నోట్లో మాంసాలు వేసుకొని లేకపోతే ఒక ఏదైనా మద్యపానం ఇట్లాంటి అన్నీ ఉండేది కాదు. హాయిగా వెళ్తాడు, ఒక మల్లెపూలు వేసుకుంటాడు, శరీరానికి మంచి సెంటు కొట్టుకుంటాడు, కాటన్ వస్త్రాలు వేసుకుంటాడు. అప్పుడు ఏమవుతుంది, తేలిక ఉంటుంది. ఆ కాటన్ వస్త్రాలు కూడా లైట్ కలర్ ఉంటాయి, తెలుపు కానీ గోధుమ కలర్ కానీ ఉంటాయి. అది హార్డ్గా రెడ్గా ఉండే వేసుకోవడం. అంటే ఏదైనా ముదురు రంగులు కానీ అప్పుడు శరీరానికి పడవు. అది రజోగుణ పదార్థాలు అంటారు. వేడి ఉంటుంది కొంతసేపు, కానీ వెంటనే వీర్యం వెంటనే జరిపోతుంది. సో అది జరగకుండా ఉండాలనుకుంటే కడుపులో ఉండే వేగాన్ని, పిత్తాన్ని తగ్గించాలని చెప్పేసి అంటారు. ఎవరికి
ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లోనే ఇప్పుడు శీఘ్రస్ఖలనం అని చెప్పారు.
శీఘ్రస్ఖలనం.
దానికి ఆయుర్వేదంలో ఏమైనా పరిష్కారం?
చాలా పెద్ద విషయం. శీఘ్రస్ఖలనం అనేది చిన్న విషయం కాదు. చాలా విషయాలు ఒక చిన్న మాట చెప్పుకుందాం. అంటే ఎర్లీగా స్పెర్మ్ అయిపోతుందని. వాత పిత్త కఫాలు ఎవరైతే మనిషి అర్థం చేసుకున్నాడు అనుకుంటే శీఘ్రస్ఖలనాన్ని మనం ఈజీగా ఆపుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఒక 20-20 తీసుకుందాం, ఒక 5 days test match తీసుకుందాం. ఒక మైండ్ ఎలా మారుతుందో అర్థం చేసుకోండి. 20-20 మ్యాచ్ని ఎవరిని కూర్చుని పెడతారు? మంచి యంగ్స్టర్స్ని కూర్చుని పెడతారు, ఒక బాల్ని చిదగొట్టే వ్యక్తిని కూర్చుని పెడతారు. అదే T20 అనుకోండి, మెల్లగా జిడ్డుగా ఆడిన వ్యక్తుల్ని ఫస్ట్ పిలుచుకొని వస్తారు. ఒక వివిఎస్ లక్ష్మణ్, ద్రావిడ్ లాంటి వాళ్ళు. ఏంటంటే వాళ్ళు ఎక్కువ కొట్టరు, మెల్లగా ఆడుతుంటారు. ఎందుకు? వాళ్ళకి 5 days అనే మెంటల్గా ప్రిపేర్ అయిపోతారు. ఇక్కడ ఏమవుతుందంటే రతి ఎక్కువగా జరగాలి, లేకపోతే శృంగారం ఎక్కువసేపు నడవాలి అనేటప్పుడు ఏమవుతుందంటే శరీరాన్ని మెల్లగా తాపడం తగ్గించాలి, కఫం పెంచాలి. ఇప్పుడు మీకే 4 గ్లాసులు నీళ్ళు ఇచ్చి పరిగెట్టమంటే పరిగెట్టలేరు. పరిగెట్టకపోతే ఏమవుతుంది, అలుపు వచ్చి మెల్లగా కూర్చుంటారు. ఆ మెల్లగా కూర్చోవడం వల్ల ఆ స్టార్టింగ్ సిస్టమ్ అనేది, అందులో నక్షత్రాలు చెప్పారు, ఎక్కడ కౌగిలింతల గురించి చెప్పినాడు, ముద్దుల గురించి చెప్పాడు, ఇంకా చెప్పుకోండి ఎక్కడ ముట్టుకోవాలి, ఎలాంటి మాట్లాడాలి, అన్నీ అందులో శాస్త్రం చెప్పబడింది. ఇది జరగక ఎప్పుడైతే మనిషి ఏంటంటే నేనేదో ఇంకా ఎక్కువ చేసేయాలి అనే సిస్టంలో పెట్టుకుంటారు కాబట్టి శరీరం విపరీతం. ఇందాక అనుకున్నాం కారాలు మరి మసాలాలు ఎక్కువ తినడం వల్ల ఏమవుద్దంటే ఆ స్పెర్మ్ అనేది మెల్లగా కరిగిపోతుంది. ఎప్పుడైతే వెన్న ముద్దలాగా ఉందనుకోండి ఆటోమేటిక్గా గట్టిగా ఉంటుంది. అదే వెన్న కొంచెం వేడి జరిగింది అనుకోండి, కొంచెం రజోగుణం పెరిగితే ఏమవుద్ది, వెంటనే కరిగిపోతుంది. ఆ స్పెర్మ్ కూడా అలాగే ఉంటుంది. మన లోపల వీర్యం అనేది మెల్లగా గట్టిగా ముద్దగా ఉన్నదనుకోండి ఎక్కువసేపు ఉంటుంది, ఆ స్ఖలనం జరగకుండా ఉంటుంది. ఆడు మన శరీరం మొత్తం అంతా మెడిటేషన్ జరుగుతుంది. కానీ ఎప్పుడైతే వీర్యం కొంచెం చల్లబడిపోయింది అనుకోండి, లేకపోతే వీర్యం కాస్త మెత్తబడిపోయింది అనుకోండి, జమ్మని జారిపోతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుంది, శీఘ్రస్ఖలనం జరిగిపోతుంది. అంటే స్పెర్మ్ ఈజీగా ఎర్లీ ఎజెక్షన్ జరిగిపోతుంటుంది. రెండోది, కొందరికి ఏంటంటే వాళ్ళకి కొత్త అనుభవాలు కావాలి, ఇంకా కొత్తదనం కావాలి. అందుకే ఈ చాలా కాలంలో ముందే చెప్తున్నా, మ్యాచింగ్ ఎప్పుడైతే కరెక్ట్గా సమరతి ఎప్పుడైతే జరగలేదు, అంటే ఇద్దరి తాలూకు మ్యాచింగ్ ఎప్పుడు జరగలేదు, ఎక్కువ ప్రాబ్లమ్స్ ఎప్పుడు జరుగుతూ ఉంటాయి. సో ఇలాంటివన్నీ శీఘ్రస్ఖలనాలు కానీ. సో అందుకని వీలైనంత వరకు మనం ఈ విషయాలు ఏవైతే ఉన్నాయో శాస్త్రపరంగా ఇంకా ఎక్కువ తెలుసుకొని తద్వారా ఈ రోగాలు ఏదైతే కామశాస్త్రం మీద ఎక్కువ డౌట్లు అవన్నీ తగ్గించుకొని ఇంకా మళ్ళీ ఇంకా భవిష్యత్తులో కూడా ఇంకొన్ని విషయాలు ఎక్కువ తెలుసుకుందామని కోరుకుంటున్నాం. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.